బ్లౌజ్ యొక్క ముందు భాగం క్రాస్ వేసుకోవాలిరా. మనం ఇట్లా స్ట్రేట్ పెట్టుకోవద్దు. స్ట్రేట్ పెట్టుకుంటే ముందు పార్ట్ సాగది. మనకు ముందు పార్ట్ సాగేటట్టుగా ఉండాలి. క్రాస్ కటింగ్ అంటేనే ఇట్లా క్రాస్లు వేసుకుంటాం. స్ట్రేట్ కటింగ్ కాదు కదా ఇది. స్ట్రేట్ కటింగ్ అయితే ఇట్లా ప్లస్ టైప్ వేసుకుంటాం. క్రాస్ కటింగ్ కాబట్టి ఇట్లా ఇంటూ టైప్ ఇట్లనన్నా ఇట్లనన్నా క్రాస్లు వేసుకోవాలి. ఇప్పుడైనా స్ట్రేట్ కటింగ్ ఎవరు ఎక్కువ కుట్టించుకుంటారు కదా. ఇట్లా ఫస్ట్ వెనక పార్ట్తోని టోటల్గా గీసుకోవాలి. నెక్ మాత్రం గీయద్దు. నెక్ ఒక్కటి గీయకుండా మిగతా అంతా గీసుకోవాలి. దీనికి స్ట్రేట్, దీనికి స్ట్రేట్ పెట్టుకోవాలి లైన్ ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది వచ్చింది కదా వెనక భాగం మొత్తం గీసినాం కదా ఇట్లా టోటల్గా గీసిన తర్వాత ఇక్కడ మనము ఉక్స్ పట్టి సైడు నెక్ సైడే మనకు ఉక్స్ పట్టి వస్తుంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా లైన్ చేసుకోవాలి ఇట్లా. ఓకేనా? ఈ లైన్ చేసుకున్న తర్వాత ముందు నెక్ ఒకటి కొలిసి చూసుకోవాలి. ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ కుట్టు కదా, ఇటొక్క హాఫ్ ఇంచు ఇటొక్క హాఫ్ ఇంచు వదిలేసి ఇట్లా చూసుకోవాలి. కుట్టు మందం వదిలేసి ఇటు కూడా వదిలేయాలి ఒక హాఫ్ ఇంచు. ఎందుకు అని అంటే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి పోతే మళ్ళీ దీని అంత ఉంటుంది. కొంచెం దగ్గరికి పెట్టి తీసుకో, నీకు అర్థమైంది మంచిగా, సరేనా? దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా ముందటికి పెట్టిన మార్క్ రౌండ్ చేసుకోవాలి. ముందు నెక్ వచ్చింది కదా, ఇట్లా గీసుకుంటే మనం ఇది కుట్టేసరికి దీనంత అవుతుంది.
ఇట్లనే పైన ఒక హాఫ్ ఇంచు వదిలేయాలి, కింద ఒక హాఫ్ ఇంచు వదిలేయాలి. ఇక్కడి నుండి ఇక్కడి వరకు ఉక్స్ పట్టి కోసం పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసిన, కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసిన, వదిలేసి ఇక్కడ మార్క్ చేసిన. ఇక్కడ ఉంది కదా ఈ ఫీట్ కోసం అని చెప్పి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసిన. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్టులనే మనకి సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్కి కూడా చూసుకోవాలి. సైడ్ మనకు దానంత ఉండదు కదా, ఇక్కడ సేప్ పట్టి వస్తుంది కాబట్టి తగ్గుతుంది. ఇక్కడి నుండి ఇక్కడి వరకే చూసుకోవాలి. ఇక్కడ పైన హాఫ్ ఇంచు వదిలేసే ఉంది మనకి, రివర్స్ పట్టినాం కాబట్టి. ఇక్కడ ఈ కుట్టు ఉందా, ఈ కింద కూడా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి, ఎందుకంటే ఇది కుట్ల కోసం. ఇక్కడ మనకి సైడ్కి ఒక ఫీట్ వస్తుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు ఇట్లా చేసి మార్క్ చేసుకున్నాం కదా. దీనికి స్ట్రేట్ లైన్ చేసుకోవాలి. స్ట్రేట్ లైన్ చేసుకొని మనకి ఉక్స్ పట్టి ఇక్కడి నుండి ఇక్కడి వరకు వచ్చింది కదా, ఈ డాట్కి ఇట్లా కలుపుకోవాలి కరువు కోసం. ఓకేనా? ఇక్కడ మనకు ఈ చంక కుట్లు ఇక్కడ నుండి వేసుకుంటాం కదా, సైడ్ కుట్లు ఇక్కడ నుండి వేసుకుంటాం కాబట్టి ఇక్కడి నుండి ఇక్కడి వరకు లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇది షోల్డర్ కుట్టు కోసం ఈ మార్కు. ఈ మధ్యలో మనం ఇట్లా కుట్టు మందం లోపలికి చిన్న డాట్ పెట్టుకొని ఇట్లా లోతు తీసుకోవాలి. ఈ లోతు కూడా ఇటు కిందికి తీయద్దు, ఇక్కడ కొంచెం తక్కువ తీసి కొంచెం ఎక్కువ తీసి మధ్యలోకి వచ్చేసరికి మళ్ళీ ఇటు తక్కువ రావాలి. ఓకేనా? ఇప్పుడు చూడు, ఉక్స్ పట్టి దగ్గర ఒకసారి చూడు, పైన ఈ హాఫ్ ఇంచు కుట్టుకుపోతుంది, ఎందుకంటే మనం మెడ పట్టి వేసినప్పుడు తగ్గుతుంది. ఇక్కడ వరకు వచ్చిందిగా, ఈ నుండి ఇడికుంది కదా కుట్టు, ఈ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు, ఇక్కడున్న ఫీట్ కోసం ఒక హాఫ్ ఇంచు. ఇది బాగా గుర్తుపెట్టుకో, సరేనా? ఇక్కడ మనకి మెడ పట్టికి పోతుంది, ఈ హాఫ్ ఇంచు మెడ పట్టికి పోతుంది మనకి, ఇటు షోల్డర్కి. అందుకే ఈ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం. ఇట్లా చూడు, దీని అంతా తీసుకుంటాం, ఒక హాఫ్ ఇంచు మనం దీనికన్నా ముందుకు పెట్టుకున్నాం. మెడపట్టి వేసినప్పుడు తగ్గుతుంది అన్నట్టు, కరెక్ట్గా ఉంటుంది నెక్.
సేమ్ ఇక మనిషి ఒక చిన్న.
ఓకే.